ఉదండాపూర్లో నిర్వహించిన గ్రామ సభలో మరోసారి సంచలన వ్యాఖ్యలు చేసిన జడ్చర్ల శాసనసభ్యుడు MLA అనిరుద్ రెడ్డి, నాకు పార్టీ కన్నా MLA పదవి కన్నా నిర్వాసితులకు న్యాయం చేయడమే ముఖ్యం. MLA కాకముందు నుంచి MLA అయి అసెంబ్లీ అడుగుపెట్టిన తర్వాత కూడా మొదటి మాట ఉదండపూర్ కోసమే మాట్లాడాను. ఇప్పుడు MLA ఏం మాట్లాడాడో వినండి.
చెప్తున్నాను. కాని పక్షాన ఖచ్చితంగా నాకు పార్టీ కన్నా, నా MLA పదవి కన్నా మీకు న్యాయం చేసేదే నాకు ముఖ్యము. ఎప్పుడు ఎప్పుడు గతంలో ఏ రాజకీయ నాయకుడు ఉదండపూర్కి రాలేదు, వచ్చి చెప్పలేదు, వాళ్ళ ఫామ్ హౌస్లో పిలుచుకున్నారు. కానీ నేను మీ దగ్గరకు వచ్చినాను మీ బిడ్డగా, మీకు న్యాయం చేసేదానికోసము. రోజు మీ గురించి ఆలోచించి ఆలోచించి నిద్ర కూడా పడతలేదు, ఎట్లా పెంచుకోవాలని. ఖచ్చితంగా నేను పెంచిపిస్తాను, న్యాయం జరుగుతుంది అని చెప్పి మీకు మాట ఇస్తున్నాను. లేని పక్షాన మీరే శిక్షించండి అప్పుడు నాకు, కాకుంటే నన్ను శిక్షించండి అని చెప్తున్నాను. కానీ ఖచ్చితంగా గెలిసే మీ దగ్గరకు వస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు. ఇంకా రేపు రీసర్వే అయిన తర్వాత ఎంతమందికి మీరు ఆమోదం తెలుపుతారో గ్రామంలో వాళ్ళకందరికీ అవార్డు పాస్ అవుతుంది. ఎవరికైతే పెండింగ్ ఉంటుందో మిమ్మల్ని కలెక్టర్ దగ్గర మీటింగ్ పెట్టి ఆ పెండింగ్ వాళ్ళకి నిజాయితీగా వాళ్ళకి ఇవ్వాలా లేదా అనేది కూడా నిర్ణయం అక్కడ జరుగుతుంది. నేను ఎందుకు వస్తలేను మీ దగ్గరికి ఎక్కువ అంటే, నేను వస్తే మీరేమంటారు కాంగ్రెస్ పార్టీ అంటారు, వేరే వాళ్ళు వస్తే వేరే పార్టీ అంటారు. పార్టీలు లేకుండా మీ గ్రామాన్ని మీరందరూ కలిసి నిర్ణయించుకునే దానికోసమే నేను ఇట్లా చేస్తున్నాను తప్ప మీ పైన కోపం మీద కాదు, మీతో కొట్లాడ పెట్టుకోవాలని లేదు. మీకు అన్యాయం చేస్తే నాకేమొస్తుంది, మీకు మంచి చేస్తేనే కదా నాకు మంచి పేరు వస్తుందని చెప్పి ఇంతకుముందు రావద్దు అనుకున్నా. ఇక్కడ నిజంగా చెప్తున్నా, రావద్దు అనుకున్నా. ఎందుకు రావాలి, గ్రామానికి పోయినా చెప్పినా వచ్చినా. కానీ మీకు అన్యాయం జరిగింది ఏమన్నా కానీ మీకు చెప్పుకునే బాధ్యత నాది. MLA కాగానే మైక్ పట్టుకోగానే ఉదండపురం మాట్లాడినా. మొన్న ఎమ్మెల్యేలందరూ మేము కూర్చుంటే కూడా మీకోసమే కూర్చున్నాం మేము. ఉదండపూర్కి నాకు అన్యాయం జరుగుతుంది, మీరు నాకు పక్షాన ఉండండి, మన నిధులు రావాలి, మనం అందరం పోయి అడగాలి, నాకు సపోర్ట్గా ఉండాలి అని చెప్పి కూడా మీటింగ్ కూడా ఆ రోజు మీకోసమే ఆ చర్చ కూడా జరిగిన చర్చలలో, ఎందుకంటే మాకు పైసలు కాన్స్టిట్యున్సీ కావాలని చర్చ తప్ప వేరేది ఏం లేకుండేది. కానీ మీ విషయం కూడా అందరు చెప్పినారే, ఉదండపూర్కి పెరగాలి, ఇన్ఫ్రా కంపెనీస్ పెద్ద పెద్ద ఇన్ఫ్రా కంపెనీస్కి రేట్లు పెంచుతున్నారు, రైతులకు ఎందుకు పెంచారు? పోయిన గవర్నమెంట్లో పెద్ద పెద్ద ఇన్ఫ్రా కంపెనీకి ఎన్నో కోట్లు పెంచుతున్నారు, ఇక్కడ ఎందుకు పెంచారు? మా అంటే నూట డెబ్బై కోట్లే మనం అడిగినది అన్ని చెక్ చేస్తే నూట డెబ్బై కోట్లే మనకు అవసరం.
కాబట్టి మీరు సహకరించండి ఖచ్చితంగా. ఒకవేళ కాని పక్షాన కాని పక్షాన అనేది ఉండదు.
ఇప్పుడు సర్వే ఫస్ట్ సర్వే చేసేటప్పుడు అన్ని పేర్లు రాసిండ్రు. రాసి special collector madam Padmasri madam వచ్చి ఆ ఎవరెవరి ఊరుకు సంబంధం లేని పేర్లు ఉన్నాయని చెప్పి ఆమె మొత్తం తీసేసింది. తీసి ఆ లిస్టు పక్కకేసాం. అయితే ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు ఖచ్చితంగా వాళ్ళ పేర్లు అందులో ఎంట్రీ ఉన్నాయి ఇప్పుడున్న దాంట్లో. అదే బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళని కాకుండా మొత్తం తీసేసినా కూడా ఇప్పుడు ఆ పేర్లు లిస్ట్ లిస్టు MLA ముందర పెట్టి ఆయనకు అవగాహన లేదు, ఎవరు ఏందనేది ఆయనకు తెలియదు కాబట్టి ఆయన ఇచ్చిన పేర్లు చదివి ఏదో బీఆర్ఎస్ల మీద బురద పోసి అనుమాతం ఏదో మా రైతుల రైతుల మీద మామ అని చెప్పి ఏది గ్యారంటీ లేకుండా అసలు చెప్పేది ఏదైనా ఉందా? రెండు మాటలు చెప్తున్నాడు పోతున్నాడు. అవును నేనున్న ఆరు నెలలు నేను పైసలు ఇస్తా, ఇవ్వకపోతే నేను నా నేను మీ అండగా ఉండా పని బంద్ చేద్దామని చెప్పి ఏది చెప్పి మరి దీక్ష విరమింపు చేసి పోవాలి కదా. అవన్నీ ఏవి లేవు. ఏదో రెండు మాటలు వచ్చి మామ అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. దీనికి మేము దీక్ష అయితే విరమించము, పని జరగనీయము. ఎందుకంటే సరే అవినీతి చేసి ఎవరైనా ఉంటే అటు జైలు పంపిండి, దానికి మేము కూడా ఒప్పుకుంటాం ఎమ్మెల్యే మాటలకు, మేము కాదనము. ఏదున్నా సరే కాంగ్రెస్ లేరు, ఇప్పుడు కాంగ్రెస్లో కూడా ఉన్నారు. ఎంతమంది ఉన్నారు ఆల్రెడీ? వాళ్ళ ఆడపిల్లలు అయ్యి ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ పేర్లు రాసిర్రు, వాళ్ళ పేర్లు బయట పెడతలేరు. ఎందుకంటే ఇలా దీక్ష ఉన్నాం కదా, వీళ్ళకి మంట పెట్టాలని చెప్పి మంట పెడుతున్నాడు ఎమ్మెల్యే. ఇది ఎంతవరకు న్యాయము?
ఎంత మాట పెట్టినా విరమించ.
ఎంత మంట పెట్టినా మాత్రం విరమించేది అయితే లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏకదమ్ అందరిని కూర్చోబెట్టుకొని ఊరు మొత్తం గ్రామ ప్రజలను కూర్చోబెట్టుకొని పేర్లు చదివితే ఎవడేందని చెప్తారు. కాంగ్రెస్ నాయకుల కాడ కూర్చొని అనుమానం వాళ్ళ కాడ చెప్తే మాత్రం కాదు అది. ఇది మాత్రం ఇది ఎమ్మెల్యే వాళ్ళని తప్పుదో పట్టించి ఎమ్మెల్యే ఏదో చెప్పిపోతున్నాడు కానీ పని మాత్రం విరమించము. మాకు అందరికి పద్దెనిమిది సంవత్సరాలకు ఎంట్రీ కావాలి, పెళ్ళైన వాళ్ళకి ఎంట్రీ కావాలి. ఇప్పుడున్న స్ట్రక్చర్ వాల్యూ కానీ, అడుగు జాగా పైసలు కానీ, మరి ప్యాకేజీ కానీ ఇరవై లక్షలకు జీవో ప్రకారం మాకు కలెక్టర్ నుంచి అప్రూవల్ వస్తేనే పని విరమిస్తాము, లేకపోతే ఏది విరమించము. అదేవిధంగా మరి are and R package కూడా స్పీడ్గా నడగాలి పనులు. ఏదో కుంటి కుంటి ఏదో రెండు మూడు బండ్లు పెట్టి టెంట్ వేసినంత మాత్రం ఇప్పుడు రెండు మూడు రోజులు అయితే పని నడుస్తుంది. మేము ఈ టెంట్ ఇప్పుడు వీకినామనుకో మళ్ళీ ఎప్పటిలాగా ఏడేసిన గొంగడు ఆనే ఉంటుంది. అందుకోసం మేము దీక్ష విరమించేది ఏం లేదు. ఎమ్మెల్యే మా మీద కేసులు పెట్టినా పర్లేదు, ఏం చేసినా పర్లేదు. సరే అవినీతి చేసిన వాళ్ళని నువ్వు నీ చేత గవర్నమెంట్ ఉంది, నువ్వు చెప్పిందే నడుస్తుంది కాబట్టి వాళ్ళని ఎవరెవరినో నువ్వే వాళ్ళని గుర్తించి వాళ్ళకి జైలు పంపి. మేము తీసేసిన పేరు చేసి ఇప్పుడు మళ్ళీ ఎంట్రీ చేసి వీళ్ళు అవినీతి చేసిండ్రు, ఒక్కడొక్కడు నాలుగు పేర్లు రాసుకున్నాడు, నాలుగు ఇళ్ళు రాసుకున్నాడు. ఏంది అది? అవగాహన తెచ్చుకొని మాట్లాడాలి. ఎవడో ఎవడో ఒకడు అవ అనుభవం లేనివాడు తీసుకొచ్చి పేర్లు ముందర పెట్టినంత మాత్రాన్ని నువ్వు అందరినీ బదలాం చేయడం కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే గారు మీరు కరెక్ట్గా ఆలోచన చేసి మంచిగా కూర్చొని కలెక్టర్ ఆఫీస్లో కూర్చొని ఏం జరిగిందో మొత్తం వివరించి తెలుసుకో ఫస్ట్. నీకు ఏం తెలియనట్లుంది.
రేపటి నుంచి రేపటి నుంచి రీసర్వే చేస్తారు.
రే మేమైతే ఎవరు ఒప్పుకోలేదు. మరి ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ మీటింగ్ కాదు కదా, మరి ముంపు బాధితుల మీటింగ్ అయితేనేమో అందరిని పిలుస్తున్నాయి ఎమ్మెల్యే. మరి ఇప్పుడు ఎందుకు పిలుస్తలేడు? మరి సరే ఆయన వచ్చినా సరే విలువండి ఏందో మాట్లాడదామని ఆయన చెప్పలే కదా. ఆయన మరి నియోజకవర్గ పెద్ద ఎంతైనా కానీ మరి ఆయన గౌరవం ఆయన ఉంచుకోవాలి, మేము కాదు.
రీసర్వేకు మీరు సహకరిస్తారా సార్?
రీసర్వేకి మేము సహకరించాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చి నాలుగు మాటలు చెప్పేంత మాత్రం కాదు. మాకు ఏదో హామీ ఇచ్చే వరకు మేము దీక్ష విరమించేది లేదు, పని నడవనిచ్చేది లేదు. ఎవరన్నా మాట్లాడి మాట్లాడితే.